Hi, this is Priyam. Welcome to SR news. జాతీయ పెన్షనర్స్ డేను స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ పిఠాపురం యూనిట్ వారు ఘనంగా ఒక పండుగలా నిర్వహించారు. ఈ కార్యక్రమం దువ్వాడ సాల్మన్ రాజ్ అధ్యక్షతన ఉపాధ్యక్షులు కేవీఎస్ ఎస్ ప్రసాద్, ఆర్థిక కార్యదర్శి వరద వీరభద్రరావు నిర్వహించడం జరిగింది. 200 మంది పెన్షనర్స్ పాల్గొని కార్యక్రమ నిర్వహణ పట్ల చేసిన సత్కారాల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం పెన్షనర్స్ పండుగ ఇలానే కొనసాగించాలి అని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం సభ్యులు ఏవివి సత్యనారాయణ, పీఠం convener Peruri Suribabu, MMG Gopalakrishna, Duvvada Salman Raju, T Subbarao, CH Simhadri, Kondepudi Shankarrao, CH Pullapuraju పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో నటరాజ నృత్య నికేతన్ విద్యార్థులు నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. నోరి బలరామకృష్ణ పేరడి పాటలతో పెన్షనర్స్ను ఉర్రూతలూగించారు. కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ అసోసియేషన్ సభ్యులను కొనియాడారు.
నా పేరు ఆనంద్ గోపాల్, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ మేనేజర్గా చేస్తున్నానండి, పిఠాపురం మెయిన్ బ్రాంచ్. అయితే ఇటువంటి కార్యక్రమానికి నేను హాజరవడం అనేది చాలా మొట్టమొదటిసారి. ఇదే నాకు చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే ఇంతమంది పెన్షనర్లు కూడా ఇన్ని రకాల, అంటే చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అంత ఇది
అందరికీ తప్పట్లు ఈ చంద్రరావు గారికి, బలరాంకి, మరి అలాగే మిత్రులకు.
కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పిఠాపురం చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి అని చెప్పి మనం చెప్పక తప్పదు. ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పిఠాపురం యూనిట్ వారందరికీ కూడా జిల్లా యూనిట్ తరపున మరి అభినందనలు తెలియజేస్తున్నాను.
పెన్షనర్స్ డే సందర్భంగా పిఠాపురం యూనిట్ వారిచే పెన్షనర్స్ పండగగా నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా కొంతమందిని ఎంపిక చేసి వారిని సన్మానం చేయడం, అలాగే అదే రోజున గౌరవనీయ నకరా గారిని, చంద్రచూడ్ గారిని స్మరించుకుంటూ ఈ పెన్షన్ పండుగ నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా సుమారు 110 మంది వరకు ఈ రోజుని పెన్షనర్స్ తమ కుటుంబాలతో వచ్చేసి ఇక్కడ ఒక పండగలా నిర్వహించారు. ఆ పండగల మరి అందరినీ కూడా వారికి గత స్మృతులు తెలిసేలాగా శ్రీ సత్కారాలు చేస్తూ చక్కని విందు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీనికి అన్నింటిలో కూడా తోడ్పాటుగా మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారిచే విందు ఏర్పాట్లు చేయడం, అలాగే వరదా వీరభద్రరావు గారిచే మరి ఈ మెమంటోస్ జ్ఞాపికలు బహుకరించడం, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ పెన్షనర్స్ అందరూ కూడా పాల్గొని తమ వంతుగా ఈ పండగ దిగ్విజయంగా నడపాలని, నిర్వహించాలనే సంకల్పంతో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఆద్యాంతం కూడా అక్కడ రమ్యంగా నిర్వహించడం జరిగింది. జిల్లా బాడీతో సైతంగా అమెరికా నుంచి ఉన్న శ్రీ పద్మనాభం గారు కూడా జిల్లా అధ్యక్షులు ఇక్కడ సందేశాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. అలాగే ఇదే వేదిక మీద మన కళావేదికని ఉమరాలస పీఠం నుంచి పి సూరిబాబు గారు, అలాగే ఏవిబి సత్యనారాయణ గారు ఇచ్చేసి ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఈ పెద్ద నిర్వహించడానికి జరిగింది.
ఈ పెన్షనర్స్ అసోసియేషన్ సందర్భంగా ఇక్కడ పిఠాపురం శాఖ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మనం గ్రంథాలయంలో ఈ సాహిత్య, సంగీత, సామాజిక కార్యక్రమాలకి అనువుగా ఉంటుందని చెప్పేసి ఈ పీఠికాపుర కళావేదిక నిర్మాణం చేయడం జరిగింది. దానికి ఈ ఎక్కువగా కూడా ఆ బోర్డులో కూడా కనపడుతూ ఉంటారు. ఈ పెన్షనర్స్ అసోసియేషన్లోనే వారందరూ కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ముందుగా మా ప్రసాద్ మాస్టర్ దీనికి అది ఏంటంటే ఆయన చేతుల మీదుగా మొట్టమొదటిగా ఆ 10,216 రూపాయలు వారి నాన్నగారి పేరుని ఇవ్వడం, ఆ తర్వాత దీన్ని ఏ విధమైన ఆటంకం లేకుండా దీన్ని నిర్మాణం చేయడం, తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఈ వేదిక అనువుగా ఉంటుందని చెప్పేసి వారందరినీ మేము ఆహ్వానించడం, వారు మా ఆహ్వానం మేరకి వారందరూ కూడా మాస్టరు, తర్వాత సల్మన్ రాజు గారు, తర్వాత మా మాస్టర్, తర్వాత సుబ్బారావు గారు, వీరందరూ కూడా వీరభద్రరావు గారు, వీరందరూ కూడా అక్కడే చేద్దాం బాగుంటుందని చెప్పేసి వారు చెప్పడం, ఇది మేము కట్టిన దానికి సార్థకమైందని చెప్పేసి ఈరోజు నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ పెన్షనర్స్ అసోసియేషన్ ఈ సభ్యులందరికీ కూడా మన గ్రంథాలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.